చెదిరిపోయిన వారు ఎలాగుంటారు? శ్రమలకు గురైపోయిన వారు ఎలాగుంటారు? కృంగిపోయిన స్థితిలో ఉంటారు. వారు బాధపడతారు, అయ్యో మేము ప్రభును నమ్ముకున్నాము, ప్రభును నమ్ముకుంటే మాకు ఈ పరిస్థితులు ఏర్పడ్డాయే అని ఎంతో కొంతగా బాధపడతారు. కానీ ఆ బాధ, ఆ శ్రమ వారిని ప్రభు నుండి దూరం చేయలేదు. వారు ప్రభుని విడిచిపెట్టినట్టు చేయలేవు. ఎన్ని శ్రమలైనా వారు భరించారు. అందుకే ప్రభుని వారు హత్తుకొనున్నారు. అటువంటి శ్రమల మధ్యలో ఉన్న ప్రజలకు, విశ్వాసులకు ఈ పేతురు గారు ఈ ఉత్తరం రాశాడు. రాస్తూ ఆ చెదిరిపోయిన, కృంగిపోయిన, శ్రమల పాలైన వారిని ధైర్యపరుస్తూ ఈ మాటలు చెప్తా ఉన్నాడు. ఓ చెదిరిపోయిన విశ్వాసులారా, శ్రమల గుండా ప్రయాణం చేస్తున్న క్రైస్తవ విశ్వాసి, నువ్వు ఎవరివో తెలుసా అని వారికి వారెవరో గుర్తు చేస్తా ఉన్నాడు. ఆ యేసు క్రీస్తునందు వారు ఏమై ఉన్నారో, ఆ క్రీస్తులో కలిగిన భాగ్యం ఏమిటో, వారి బాధ్యతలు ఏమిటో పేతురు గారు వారికి గుర్తు చేస్తా ఉన్నాడు. ఎవరికి గుర్తు చేస్తా ఉన్నాడు? చెదిరిపోయి శ్రమల గుండా కృంగిపోయి శ్రమల గుండా ప్రయాణం చేస్తూ కృంగిన వారికి వారి యొక్క భాగ్యం ఏమిటో, వారి యొక్క స్థానం ఏమిటో, స్థితి ఏమిటో తెలియజేస్తా ఉన్నాడు. ఏమని తెలియజేస్తా ఉన్నాడు? యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములగు, మనం 5వ వచనం చదువుతున్నాను, 2వ అధ్యాయం 5వ వచనం. యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములగు ఆత్మ సంబంధమైన బలులు అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్ళ వలె ఉండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు. ఓ శ్రమల పాలైన విశ్వాసులారా, దుఃఖభరితులైన విశ్వాసులారా, చెదిరిపోయిన క్రైస్తవ విశ్వాసులారా, మీరు ఎవరో తెలుసా? మీరు ఆ దేవాది దేవుడు సర్వశక్తిమంతుడు నివసించే ఆలయాలు. మీరు శ్రమలకు గురైపోయిన సాధారణమైన వ్యక్తులు కాదు. మీరు సాదాసీదమైన జనాంగం కాదు. మీరు లోకములో ఉన్న వ్యక్తులు లాంటి వారు కాదు. మీరు క్రీస్తునందు విశ్వాసం ఉంచిన మీరు ఎవరో తెలుసా? ఆత్మ సంబంధమైన మందిరాలుగా కట్టబడుతున్న వారు మీరు అని ప్రియమైన దేవుని బిడ్డలారా, పేతురు గారు వారికి గుర్తు చేస్తా ఉన్నాడు. అంటే క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారు ఎవరు అని అంటే, విశ్వాసులు ఎవరు అంటే ఆత్మ సంబంధమైన మందిరాలుగా కట్టబడుచున్నవారు. అంటే నీవు నేను ఎవరు అంటే ఆ ప్రభువే నివసించే దేవాలయంలో మనం.
అందుకే పౌలు గారు కూడా ఇదే మాట అన్నారు, మీ దేహము దేవుని వల్ల అనుగ్రహించబడింది, మీ దేహము దేవునికి ఆలయమై ఉన్నదని మీరు ఎరగరా అని అన్నాడు. అంటే దేవుడు హస్తకృత్యములలో ఆలయాలలో నివసించడానికి బదులుగా మనలో నివసించడానికి మనల్ని తనకు ఆలయాలుగా మార్చుకున్నాడు. కనుక రక్షింపబడ్డ ప్రతి క్రైస్తవ విశ్వాసి ఎవరంటే ఆ దేవుడు పరమ తండ్రి అయిన యేసుక్రీస్తుల వారు నివసించే ఆలయాలుగా కట్టబడుతున్నవారు. మనము మన దేహములు, మన శరీరం ఏంటట? ఆత్మ సంబంధమైన ఆలయాలు, మందిరాలు ఇవి. నీవు నేను ఒక మందిరం, నీవు ఒక మందిరం, నేను ఒక మందిరం. మందిరాలు దేని కొరకు నిర్మించబడతాయి? మందిరాలకు ఎందుకు కొరకు కట్టబడతాయి? మందిరాలు దేవుడు నివసించడానికి కట్టబడతాయి. ఆ దేవుడు నివసించడానికి నిన్ను నన్ను ఆయన మందిరాలుగా మార్చుకున్నాడు. విశ్వాసి, నీ భాగ్యం ఎంత గొప్పది. విశ్వాసి, నీ గొప్ప స్థితి నువ్వు ఎరుగుదువా? ఎరుగుదువా? చూడు, దేవుడు నివసించాలనుకుంటున్నాడు. అందుకొరకు నిన్ను ఏం చేసుకున్నాడు? ఒక మందిరంగా తయారు చేసుకున్నాడు. నువ్వే ఒక మందిరానికి దేవునికి. ఇదిగో ఈ యొక్క గోడలలో నివసించడు దేవుడు, ఇదిగో గుండెలలో నివసిస్తాడు, మనుష్యులలో నివసిస్తాడు. ఆయన మనలో నివసించడానికి ఇష్టపడ్డాడు ప్రియమైన దేవుని బిడ్డారా. కనుక ఆ పేతురు గారు ఏం చెప్తున్నారంటే, కృంగిపోకు, నువ్వు బలహీనపడకు, నిరాశ చెందకు, కలుగుతున్న శ్రమలను బట్టి ఇబ్బందులను బట్టి నువ్వు కృంగిపోవద్దు. ఎవరు తెలుసా నువ్వు? ఆ దేవుడు నివసించే ఆలయానివి నువ్వు, ఆత్మ సంబంధమైన మందిరానివి నువ్వు అని చెప్తున్నాడు. ఏమని గుర్తు చేస్తా ఉన్నాడు? ఎవరు మీరు? ఎవరు మీరు? ఆత్మ సంబంధమైన మందిరాలుగా కట్టబడుచున్నారట. ఆ ఆత్మ సంబంధమైన మందిరాలు కట్టబడే దగ్గర ఒక మాట పలికాడు చూడండి. 5వ వచనం చదువుదాం మళ్ళీ, 2:5. ఆ ఆ ఆ ఆ మీరును సజీవమైన రాళ్ళవలే ఉండి, సజీవమైన రాళ్ళవలే ఉండి ఆత్మ సంబంధమైన మందిరాలుగా కట్టబడుచున్నారు. మీరును అంటే విశ్వాసులు, క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారిని గురించి మాట్లాడుతున్నారు. మీరెవరో తెలుసా? మీరు సజీవమైన రాళ్ళు, సజీవమైన రాళ్ళ వలె ఉండి మీరు ఆత్మ సంబంధమైన మందిరంగా కట్టబడుచున్నారన్నాడు. అంటే భూమి మీద దేవుడు నివసించడానికి దేవుడు ఒక సంఘాన్ని ఏర్పరచుకున్నాడు.
ఇదిగోండి ప్రియమైన దేవుని బిడ్డారా, బిల్డింగ్లు కాదు, దేవుడు నివసించడానికి ఒక సంఘాన్ని ఏర్పరచుకున్నాడు. ఆ సంఘమే మందిరము, దేవుని మందిరము. ఆ సంఘము దేవుని అనే మందిరము నిర్మించడానికి నీవు నేను ఒక సజీవమైన రాయివి. నేను ఒక సజీవమైన రాయి, సజీవమైన ఇటుకను, నీవు ఒక ఇటుకవు. పాత నిబంధనలో సొలొమోను మందిరం కట్టడానికి నిర్జీవమైన రాళ్లను గత్తు చేత కట్టాడు. ఆ దేవుడు నివసించే మందిరాన్ని కట్టడానికి సొలొమోను నిర్జీవమైన రాళ్లను వాడితే, ఇప్పుడు ఈ కొత్త నిబంధన విశ్వాసులు ఈ కాలములో దేవుడు సంఘములో నివసించడానికి సజీవమైన రాళ్లను తనకు మందిరంగా మార్చుకోవడానికి ఉపయోగించుకున్నాడు. అంటే నీవు నేను ఒకప్పుడు మనం మృతమైన నిర్జీవమైన రాళ్ళము, అనగా అపరాధముల చేత పాపముల చేత చచ్చిన స్థితిలో ఉన్నాము. మనలో జీవము ఏ మాత్రము లేదు, కేవలము ప్రాణం మాత్రమే ఉంది. దేవుని యొక్క జీవాత్మ మనలో లేదు. కనుక ప్రియమైన దేవుని బిడ్డారా, నిన్ను నన్ను తన స్వరక్తము చేత కడిగి పవిత్రపరిచి నీకు నాకు మరలా జీవాన్ని ఇచ్చి ఇదిగో సజీవమైన రాళ్ళుగా చేసుకున్నాడు. నువ్వు ఒక సజీవమైన రాయివి. నువ్వు దేవుణ్ణి మందిరం కట్టే దగ్గర ఒక ఇటుకవు. ఆయన ఎవరు? నిర్మాణకుడు మన ప్రభు అన్నాడు. ఇదిగో పేతురు, నా సంఘమును నేను కట్టుదును అని చెప్పాడు. కట్టేదెవరు? కట్టేదెవరమ్మా? దేవుడే. కట్టేది నిర్మాణకుడు ఎవరు? దేవుడే. ఎక్కడ కడతానన్నాడు? పేతురు నీవు రాయివి, ఇదిగో ఈ బండ మీద నా సంఘమును కట్టుతున్నానని చెప్పాడు. ఇటు చూడండి, నీవు రాయివి, ఈ బండ మీద నా సంఘమును కట్టుతున్నాడు. సంఘము, కొత్త నిబంధన సంఘము పేతురు మీద కట్టబడింది కాదు, క్రీస్తు మీద కట్టబడింది. పునాది క్రీస్తే, ఆ రాయి క్రీస్తే, బండ క్రీస్తే. మీద సంఘం కట్టబట్ల అస్థిరుడు, అటువంటి వాని మీద కడితే సంఘము స్థిరంగా ఉండలేదు. కనుక ప్రభువు మీద కట్టబడింది. పేతురు ఎవరు అనంటే ఆయన ఒక రాయి. మొట్టమొదటిగా ఆ పునాది మీద పెట్టిన రాయి పేతురు. ఆ పక్కన వరుసలో నీవు నేను కూడా పెట్టబడుతున్నాం, కట్టబడుతున్నాం. ఒక రాయి, సజీవమైన రాయి. ఎంత గొప్ప భాగ్యము తెలుసా? మనము దేవుడు నివసించడానికి నీవు నేను కూడా ఒక రాయి అయిపోయాం, సజీవమైన రాళ్ళం అయిపోయాం. కనుక ఆ కాలంలో అయితే సొలొమోను నిర్జీవమైన రాళ్ళను వాడాడు. ఆ కాలంలో అయితే భౌతికమైన మందిరం, ఈ కాలంలో అయితే ప్రేమైన దేవుని మీద ఆత్మ సంబంధమైన మందిరం అట. దేవుడు నివసించడానికి ఆత్మ సంబంధమైన మందిరం. ఆ భౌతికమైన మందిరాన్ని సొలొమోను కట్టడానికి అనేక దేశాల నుండి గొప్ప గొప్ప రాళ్లను తీసుకొచ్చాడు, గొప్ప గొప్ప వస్తువులను తీసుకొచ్చాడు. రాళ్లను తీసుకొచ్చి ఆ మందిరం సుందరంగా ఉండాలని ఏ రూపములైన రాయిని చెక్కాడు, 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 చెక్కి చెక్కి ఒక రూపంగా, ఒక స్తంభముగా, పిల్లర్గా నిలబెట్టి ఇదిగో దేవుని మందిరం కట్టాడు. నిన్ను నన్ను ఆయన నివసించడానికి నిన్ను నన్ను లోకం నుండి తీసుకుని వచ్చి చెక్కి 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 ఆయన నివసించే మందిరంగా నిన్ను నన్ను మార్చుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కనుక మనమందరము సజీవమైన రాళ్ళ వలె ఉండి ఆత్మ సంబంధమైన మందిరాలుగా కట్టబడుతున్నాం.